మనం నిన్ననే ఒక విషయం గురించి మాట్లాడుకున్నాం, BSF జవాన్ని పాకిస్తాన్ విడిచిపెట్టింది అని. ఏప్రిల్ 23వ తారీఖున పంజాబ్లోని ఫిరోజ్పురా సెక్టార్ దగ్గర విధులు నిర్వర్తిస్తున్నప్పుడు అస్వస్థకు గురయ్యారు. ఒక చెట్టు కిందకి వెళ్ళి సేద తీరారు. అక్కడేమొచ్చేసి అది పాకిస్తాన్ భూభాగంలో ఉండడంతో ఈ పాకిస్తాన్ ఆర్మీకి చెందినటువంటి అధికారులు వచ్చి ఆయన్ని తీసుకెళ్లి అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఆయన నిన్న విడిచిపెట్టారు. అయితే గత 22 రోజులుగా దాదాపు ఆయన్ని అక్కడే ఉంచుకున్నటువంటి పాక్ ఆర్మీ వాళ్ళు నానా ఇబ్బందులకు గురి చేశారంట. కనీసం బ్రష్ కూడా చేసుకునివ్వలేదంట, పెద్దగా ఫుడ్ కూడా పెట్టలేదంట, ఇబ్బంది పాలు చేశారు. అంటే మానసికంగా చాలా ఇబ్బంది పాలకు గురి చేశారు. శారీరకంగా ఆయన్ని ఇబ్బంది అయితే చేయలేదు, కానీ మానసికంగా ప్రతిరోజు తిడుతూ ఉండడం, అలాగే ఆర్మీకి చెందినటువంటి ఇన్ఫర్మేషన్ రాబట్టుకోవడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలు, అలాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అడగడం, ఇలా అన్ని రకాలుగా హింసించారు. కళ్ళకి గంతలు కట్టారు. ఎక్కడికెక్కడకు మొత్తం 3 ప్రాంతాలు తిరిగారు. చివరికి ఇంకొక ప్రాంతం దగ్గర జైల్లో పెట్టారు. అలా ప్రతిరోజు కూడా మాటలతో మానసికంగా హింసించారు. బ్రతకడానికి మాత్రమే ఫుడ్ ఇచ్చారు అంటూ పూర్ణం సాహు గారు అయితే ఆర్మీ అధికారులకైతే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి వారు ఎవరైనా పాకిస్తాన్కి దొరికినా లేదా ఇతర దేశాలకు దొరికినప్పుడు వాళ్ళు మళ్ళీ మన దేశంకి వచ్చినప్పుడు వాళ్ళ నుంచి మించి 3 రోజులు 4 రోజులు విచారిస్తుంటారు. ఇంతకు ముందు కూడా మన అభినవ్ గారు ఎవరైతే ఉన్నారో అభినవ్ గారిని కూడా అదే విధంగా జెట్ విమానం పైలట్ ఆయన కూడా ఆ విధంగానే విచారించిన తర్వాత విడిచిపెట్టారు. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఒక శత్రు దేశం, అది ఆ వ్యక్తితో ఏమైనా చేయొచ్చు, ఆ వ్యక్తిని బ్రెయిన్ వాష్ చేయొచ్చు, లేకపోతే ఆపరేషన్ చేసి బ్రెయిన్లో ఏదైనా పెట్టొచ్చు, లేకపోతే ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఉండొచ్చు, ఇంకా రకరకాలుగా ఆ వ్యక్తితో ఏదైనా కార్యకలాపాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఏ దేశమైనా సరే ఇలాంటి ఎంక్వైరీలు చేస్తుంటారు. ఆ విధంగానే పూర్ణం సాహు గారు నిన్న వచ్చారు. నిన్న పాకిస్తాన్ బలగాలు అయితే ఆయన్ని అప్పగించడం జరిగింది. ఇప్పుడు ఆయన్నేమొచ్చేసి విచారిస్తే ఇవన్నీ చెప్పారు. అది కూడా అధికారులేమో సివిల్ డ్రెస్సుల్లో ఉన్నారట. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఆయన ఇంచుమించు 20 రోజులు నిద్రపోనివ్వకుండా, కేవలం నిద్రపోనివ్వడం అంటే ఏదో గంట 2 గంటలు, అది కూడా ప్రశాంతంగా నిద్రపోనిచ్చేవారు కాదంట. పైగా ఎప్పుడు బూతులు తిడుతూనే ఉండేవాళ్ళంట, బ్రష్ కూడా చేయనిచ్చేవారు కాదంట. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు పెడతారు కదా. మరి మనకి ఒక రేంజర్ దొరికాడు, 3 పూటలు మంచిగా ఫుడ్ పెట్టి వాడికి ఏమొచ్చేసి మామూలుగా ఆడి రూమ్లో ఆడి పాపాన్ని ఆడిని వదిలేశారు. ఎంక్వైరీ చేసినప్పుడు మాత్రమే ఏదో కొన్ని ప్రశ్నలు అడుగుతారు, తర్వాత మామూలే. మీరు ఎన్నైనా చెప్పండి, మన వాళ్ళని ఎంత హింసించినా సరే వాళ్ళు దొరికినప్పుడు మనం హింసించలేము. ఎందుకు హింసించలేమంటే మన మనస్తత్వం అది, మన వల్ల కాదు. ఈరోజు పాకిస్తాన్ వాళ్ళు ఎంతోమంది ఈ దేశంలో బ్రతికినా మన వాళ్ళు చూసి చూడనట్లు వదిలేస్తారు తప్ప, వీడు పాకిస్తానుడు అంటే సరేలే అని మనమే వదిలేస్తాం. అదే వీడు భారతీయుడు అని పాకిస్తాన్లో ఎవరికైనా కనిపిస్తే కుక్కను కొట్టినట్లు కొడుతున్నారు. అది వాళ్ళ మనస్తత్వం. అది ఇక దీనికి ఏం చేయలేము, అది నీ బ్లడ్లోనే ఉంది ఆ శాంతి అనేది.